Hi students, welcome back to Daviri Academy. మనకి ఈరోజు మరి నిన్న రోజైతే మరి తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నీట్ కౌన్సిలింగ్ రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. మరి అక్కడ నీట్ కౌన్సిలింగ్ రిజల్ట్స్ అయితే వచ్చినాయి, కానీ మరి అందరికీ ప్రతి ఒక్కరికి మరి 600 దాటితే కానీ సీటు రాని పరిస్థితి ఏర్పడింది. కట్ ఆఫ్ కూడా బాగా భారీగా పెరిగినట్టు మరి బాగా మరి ఎక్కువ ర్యాంకులు వచ్చిన పిల్లలకి సీట్లు రాకపోవడం అనేది జరిగింది. మరి ఈ విధంగా కొంతమంది సీట్లు అయితే కోల్పోవడం జరిగింది. అందరికైతే సీట్లు రాలే, ఎక్స్పెక్టెడ్ సీట్లు 600 వచ్చిన వాళ్ళకైతే రావడం జరిగింది. కొంతమంది పిల్లలకైతే నిరాశ ఎదురైంది. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే మరి వార్తా కథనంలో ఏమవుతుందో, చంద్రబాబు సర్కార్పై నిర్వాహకం ఆగిన కొత్త మెడికల్ కాలేజ్ టాపులో కటాఫ్, ఏపీలో నీట్ సర్కార్ 600 దాటినా ఈసారి నిరాశే. కన్వీనర్ కోట తొలి కౌన్సిలింగ్కు దక్కని సీటు. గత ఏడాది పోయినసారి 663 స్కోర్కి MBBS సీటు వచ్చిన కొత్త 5 కొత్త కాలేజీలు 750 సీట్లు అదనంగా రావడమే. ఈ దఫా మంచి ర్యాంకు సాధించిన రిజర్వేషన్ వర్గాలకు రిక్తహస్తము. ఈ విధంగా ఉంది. అదేవిధంగా మరి ఏపీలో గత ఏడాది ఏ యూనివర్సిటీలో ఓసీ విద్యార్థి MBBS ప్రవేశాలకు నీట్ కటాఫ్ మరి 563కి వస్తే ఈసారి 615కి పెరగటం, మరి కటాఫ్ అయితే పెరిగింది. టాప్లో కటాఫ్ భారీగా పెరిగింది. ఇదే కేటగిరీ ఎస్వియు పరిధిలో ఏడాది 550 ఉంటే ఈ ఏడాది 601. ఆదివారం కన్వీనర్ కోట తొలి దశ కౌన్సిలింగ్ MBBS సీట్ల కేటాయింపు పరిస్థితి. అప్పుడు సీటు దొరకటానికి ఇప్పుడు గగనము ఇంకా గగనంగా మారడానికి కారణం కొత్త మెడికల్ కాలేజీ. గత ఏడాది 5 కొత్త మెడికల్ కాలేజీలు అందుబాటులోకి రావడంతో సీట్లు పెరిగి మన విద్యార్థులు ఎంతోమంది డాక్టర్లు అయ్యారు. ఇప్పుడు 4 మెడికల్ కాలేజీలకు కూటమి సర్కారు నిర్వాహకంతో అనుమతులు రాకపోగా పాడేరులో వచ్చింది 50 సీట్లు. MBBS సీట్లు పెరగకపోవడంతో ఎంత నష్టం జరిగిందో తొలి దశలో స్పష్టంగా కనిపించింది. గత ఏడాది ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్తగా విద్యా కళాశాల ప్రారంభం కావడంతో అదనంగా 750 సీట్లు మన విద్యార్థులు MBBS సీట్లు నెరవేరు. ఏటా పెరుగుతున్న పోటీకి అనుగుణంగా దూరదృష్టి వ్యవహరించి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి 17 వైద్య విద్యా కళాశాలను శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో 5 కొత్త కాలేజీలు గత ఏడాది అందుబాటులోకి రాగా ఈ సంవత్సరం కూడా మరో 5 నూతన మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభమైతే తమ కలలు ఫలిస్తాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కూటమి సర్కారు ప్రైవేటు జపము, కొత్త మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిర్ణయంతో ఆశలు సౌదాలు కుప్పకూలాయి. ఏడాది అంతా లాంగ్ టర్మ్ శిక్షణతో లక్షలు వెచ్చించి సిద్ధమైన విద్యార్థులు భవిష్యత్తు అగోషంగా మారింది. తొలి దశ కౌన్సిలింగ్లో సీటు దొరకకపోవడంతో మిగిలిన దశల్లో సీటు వచ్చే అవకాశాలు తక్కువ నిపుణుల అభిప్రాయం. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటే ఉంటుంది. ఒకసారి సీటు వస్తే ఎవరు కూడా దాన్ని వదులుకోవటము ఇష్టపడరు. ఒకసారి సీటు వస్తే దాన్ని ఎవరు సో వదులుకోవడానికి ఇష్టపడరు. లాంగ్ టర్మ్ కోచింగ్ కోసం 5 లక్షల నుంచి 10 లక్షలు అప్పు చేసి మధ్యతరగతి కుటుంబాలు మేనేజ్మెంట్ కోటా సీటు కొని పని మేనేజ్మెంట్ కోటా 30 లక్షలు 40 లక్షలు అయితే కొనే పరిస్థితి అయితే లేదు. మరోసారి ధైర్యం చేసి లాంగ్ టర్మ్ కోచింగ్ పంపుదామంటే కూటమి సర్కార్ ప్రైవేటు మోజుతో వచ్చే ఏడాదైనా సీట్లు పెరుగుతాయన్న నమ్మకం పోయింది. సీఎం చంద్రబాబు ప్రభుత్వం తీసుకునే తప్పుడు నిర్ణయాలతో నీట్ యూజీ విద్యార్థుల భవిష్యత్తు తలకిందులైంది. ప్రైవేటుకు కట్టబెట్టే ఉద్దేశంతో 4 కొత్త కాలేజీలకు అనుమతులు రాకుండా ప్రభుత్వమే అడ్డుపడింది. పిల్లలు గొంతుకుంది. ప్రభుత్వమే నూతన వైద్య కళాశాలలో MBBS సీట్లకు సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని రద్దు చేస్తామని కూడా అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేసి చూపిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కూటమి సర్కారు గాలికి వదిలి బేరసారాలు దిగింది. వైఎస్ఆర్సీపీ హయాంలో తీసుకున్న చర్యల ఫలితంగా గిరిజన ప్రాంతంలో పాడేరు మెడికల్ కాలేజీ ఈ ఏడాది 50 సీట్లు మంజూరు కాక వాటిలో 21 సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కిందగా అమ్మకానికి పెట్టింది, సెల్ఫ్ ఫైనాన్స్ చేసేసింది. ఈ మేరకు 2024 విద్యా సంవత్సరానికి కొత్త వైద్య కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ కింద వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలని విశ్వవిద్యాలయం ఆల్రెడీ సోమవారం అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం కట్టలేదు. ఈ విద్యా సంవత్సరంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో పులివెందుల, పాడేరు, మార్కాపురం, మదనపల్లి ఆధ్వర్యంలో ప్రారంభించిన నూతన 5 కళాశాలను కుట్రపూరితంగా అడ్డుకుని 700 సీట్లను పోగొట్టి పిల్లల భవిష్యత్తును గండికొట్టింది. ఇది ఈ విధంగా మనకి కొత్త కాలేజీలు కూడా మరి రాలేదంట. మరి దీనివల్ల సీట్స్ మరి కట్ ఆఫ్ అయితే పెరిగింది బాగా. పిల్లలకి కట్ ఆఫ్ పెరిగిన మరి 600 మార్కులు దాటినా కానీ సీట్లు రాని పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో మరి ఈ యొక్క MBBS స్టూడెంట్ల పరిస్థితి అగమ్యగోచరంగా ఉండటం జరిగింది. అదేవిధంగా మరి కట్ ఆఫ్ అయితే మరి ఈ విధంగా ఉంది. Cut off MBBS convener quota తొలి దశ కౌన్సిలింగ్లో పెరిగిన కట్ ఆఫ్లు ఈ విధంగా. సపోజ్ MBBS కన్వీనర్ కోటా తొలి దశ కౌన్సిలింగ్లో పెరిగిన cut off. Suppose AU region తీసుకుంటే ఓసీలో 615, 2023లో 563 వస్తే ఇప్పుడు 615, భారీగా పెరిగిన కట్ ఆఫ్ ర్యాంకులు. ఈడబ్ల్యూఎస్ 640 40 2024 ఇప్పుడు వస్తే పోయినసారి 595 మార్కులకే మరి MBBS సీటు రావడం జరిగింది. బీసీఏకి 23లో 502 మార్కులు వస్తే ఇప్పుడు 568 మార్కులు. బీసీబీకి 501 మార్కు వస్తే ఇప్పుడు 559 మార్కులు. బీసీసీకి 505 మార్కులు వస్తే లాస్ట్ ఇయర్ 23లో సీటు వచ్చింది, ఇప్పుడు 573 మార్కులు. బీసీడీకి 538 మార్కులు వస్తే 598 మార్కులు. బీసీఈకి 462 మార్కులు లాస్ట్ ఇయర్ వస్తే మరి 522 మార్కులు. ఎస్సీకి 461 మార్కు లాస్ట్ ఇయర్ వచ్చింది, ఇప్పుడు 520 మార్కు ఎస్సీకి కట్ ఆఫ్ అయ్యింది. మరి అదేవిధంగా ఎస్టీకి 420 మార్కులకి, ఎస్టీకి 475 మార్కులు ఈ సంవత్సరము కట్ ఆఫ్ రావడం జరిగింది. అదేవిధంగా మరి అదేవిధంగా విభాగము మరి ఓసీకి మరి ఎస్వి విభాగం అంటే తిరుపతి మరి రాయలసీమ జిల్లాలు ఉంటాయి. ఇది ఏమో ఆంధ్ర కోస్తా మరి రాజమండ్రి ఈ జిల్లాలు అంటే విశాఖపట్నము, శ్రీకాకుళం ఈ విధంగా 23లో 550 మార్కులకు వచ్చిన ఓసీకి 2024లో 601కి రావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్లో 570 మార్కులకి మరి లాస్ట్ ఇయర్ వస్తే ఇప్పుడు 616 మార్కులకి రావడం. బీసీఏ 490 మార్కులకి వస్తే ఇప్పుడు బీసీఏ 561 మార్కులకు రావడం జరిగింది. బీసీబీ 498 మార్కులకి 2023లో లాస్ట్ ఇయర్ వస్తే ఇప్పుడు 556 మార్కులకు రావడం. బీసీసీ 454 మార్కులకు వస్తే ఇప్పుడు 510 మార్కులకు రావడం. బీసీడీ 497 మార్కులకు వస్తే ఇప్పుడు 500 ఈ సంవత్సరం 560 మార్కులకు రావడం. బీసీఈ 498 మార్కులకు వస్తే ఇప్పుడు బీసీఈలో ఈ సంవత్సరం 2024లో 553 మార్కులు రావడం. ఎస్సీలో ఈ సంవత్సరం 24లో 505 మార్కులు వచ్చిన వాళ్ళకి ఎస్సీ రీజన్లో సీటు రావడం జరిగింది. 454 మార్కులకి లాస్ట్ ఇయర్ అయితే సీటు వచ్చింది. మరి ఎస్టీలో 425 మార్కులు లాస్ట్ ఇయర్ అయితే 410. ఈ విధంగా అయితే కట్ ఆఫ్ మార్కులు బాగా పెరిగిన కట్ ఆఫ్ మరి నీట్ స్కోరు. ఇది మన దగ్గర ఉన్న సమాచారం. మరి పిల్లలు అయితే చాలా మరి లాంగ్ టర్మ్ తీసుకున్నారు, వాళ్ళు డబ్బులు అయితే ఖర్చు పెట్టారు. కానీ మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేయాలో మరి అర్థం కావట్లేదు. మరి ఆల్ the best. మరి సెకండ్ ఫేజ్లో కూడా మీకు మంచి సీట్లు రావాలని ప్రతి ఒక్కరికి నేను ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరపున. ప్రతి సెకండ్ ఫేజ్లో కూడా మీకు మంచి సీట్స్ ఏమైనా వస్తాయేమో మరి ఆశిస్తున్నాము. ఆల్ the best చెప్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ధైర్యంగా ఉండండి. ఈ సమయంలోనే మనం ధైర్యాన్ని కోల్పోకూడదు. పిల్లలైన వాళ్ళు తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే మనం చేస్తున్నాను, ధైర్యంగా ఉండండి ఏపీ పిల్లలు. నేను హైదరాబాద్లో మరి తెలంగాణలో ఉంటున్నా కూడా మరి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కొన్ని చెప్తూ ఉంటాను కాబట్టి మరి ధైర్యంగా ఉండండి. మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you very much. Bye.